ఇదేనమ్మా రోడ్డు పక్కన షాప్ ఇది?
మా షాప్ ఇదేనండి.
ఎంత వస్తుంది రోజుకి షాప్ ద్వారా?
ఏదో రెండు వందలు మూడు వందలు అట్ట అమ్ముతాం, ఇప్పుడు చలికాలం కదా, అట్టాగే అమ్ముకుంటా.
మరి ఇదే రోడ్డు పక్కన మా వ్యాపారం ఇది?
మాది ఇదేనయ్యా.
ఎట్లా ఉండేదమ్మా ఈ రోడ్డు?
అదే ఇట్ట డ్యామేజ్లు పడినప్పుడు అది పూర్తి వాళ్ళు లేకపోతే అసలు బాగుండేది కాదు, ఇట్ట యాక్సిడెంట్లు అవుతూ ఉండయి. ఇప్పుడు కాకపోతే బాగుంది అనుకుంటున్నారు జనం అంతా.
వేస్తున్నారు కదా రోడ్డు ఇప్పుడు.
వేస్తున్నారు కదా అందుకని.
అంటే చంద్రబాబు వచ్చిన తర్వాత ఇప్పుడు రోడ్డు వంద రోజుల్లో సంక్రాంతి లోపు మొత్తం రోడ్ల మీద గుంతలన్నీ పూడ్చేయమన్నారు.
ఊళ్ళో అది కూడా బాగానే చేశారంటయ్యా.
ఊర్లో కూడా రోడ్డు వేసారా మీకు?
వేశారు ఊళ్ళో దుగ్గిరాల రోడ్డు అంతా అది వేసేసారు. ఇది ఇది ఇప్పుడు మొదలు పెట్టారంట.
ఇటు ఎటు వెళ్తుందా మీ రోడ్డు? ఇటు వెళ్తే ఏమొస్తుంది?
ఇది విజయవాడ వెళ్ళొద్దండి, విజయవాడ నుంచి మళ్ళీ హైదరాబాద్ అటు రూట్ వెళ్ళొద్ది.
అటే అటండి.
ఇది తెనాలి గుంటూరు, మళ్ళీ అక్కడ తెనాలి నుంచి మళ్ళీ రూట్ మారాలి.
అంటే తెనాలి నుండి విజయవాడ వెళ్ళాలంటే ఈ రోడ్డు గుండా వెళ్ళాలి.
ఈ రోడ్డు వరకు వెళ్ళాలి. ఇటు నుంచి వచ్చి
మరి మరి ఈ రోడ్డు ఏందమ్మా ఎట్లా ఉంది?
ఏందండి ఆయన పట్టించుకుంటే గవర్నమెంట్ అండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినాక కట్ట అయ్యి పూడుతున్నారు కదండి, లేకపోతే పట్టించుకుంటే ఎందుకు తిట్టాగా?
గత గవర్నమెంట్ అసలు ఏం పట్టించుకోలేదు ఆ రోడ్డు.
ఇదివరకు ఏం లేదండి, ఇదివరకు ఏం లేదు, ఇప్పుడే కట్టి స్టార్టింగ్ చేస్తారు.
ప్రమాదాలు ఏమైనా జరిగాయి ఈ రోడ్లో? మరి
ఇదివరకు బాగానే పడ్డారండి, మా ఎదురుగానే ఇక్కడే పడ్డారు.
మీ షాప్ ఎదురుగానే.
ఇద్దరు ముగ్గురు పడ్డారు, హాస్పిటల్ తీసుకెళ్లారు. ఇట్లా జరుగుతుంటేనే కత్తి పట్టించుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు దిగినాక ఈ నాలుగైదు నెలల్లో బాగానే చేస్తున్నాడు.
ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మరి? చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, పరిపాలన ఎలా ఉంటుంది అంటారు ఈసారి?
ఈసారి ఆయనే బాగా చేస్తున్నారు అనుకుంటున్నారండి.
బాగా చేస్తారంటారా?
బాగా చేస్తున్నారు అనుకుంటున్నారు.
అన్న రెగ్యులర్గా వెళ్తుంటావు ఏ వేలో?
పది రోజులకు ఒకసారి అలా వెళ్తూ ఉంటాను.
ఎక్కడి నుండి వస్తుంటావు అన్న నువ్వు?
నేను మంగళగిరి నుండి కానీ విజయవాడ నుండి కానీ వస్తూ ఉంటాను.
ఎటు వెళ్తుంది, ఎంతవరకు వెళ్తావు ఈ రోడ్లు?
తెనాలి కానీ కొల్లూరు వరకు వెళ్తాను.
కొల్లూరు వరకు. ఎలా ఉండేది అన్న ఈ రోడ్డు?
ఈ రోడ్డు అంతా చాలా పోయిందండి. మాకు పోయిన ప్రభుత్వం కూడా వేయలేదు. దానివల్ల ఆటో రిపేర్లు మాకు ఎక్కువ అవుతుంది. జర్నీ కూడా చాలా టైం ఇది అవుతుంది, వేస్ట్ అవుతుంది.
చాలా అధ్వానంగా ఉండేదా పరిస్థితి?
అవునండి, బాగా గోతులు పడిందండి.
ఎన్ని ఏళ్ళు బట్టి ఎలా ఉంది ఈ రోడ్డు?
దాదాపు ఒక ఆరేడు సంవత్సరాల నుండి ఇలాగే ఉంది.
ఆరేడు సంవత్సరాలు ఉండే. గత గవర్నమెంట్ ఏం పట్టించుకోలేదా ఈ రోడ్డుని?
ఏం పట్టించుకోలేదండి, ఏం వేయలేదు.
దానివల్ల మరి మీకు ఆటో వాళ్ళకి కానీ ఇదంతా ఇబ్బందే కదా?
చాలా ఇబ్బందేనండి. రిపేర్లు కూడా ఎక్కువ అవుతాయండి, మైలేజ్ కూడా రాదు, టైం కూడా వేస్ట్ అయిపోతుంది.
రిపేర్ టైం వేస్ట్ అవుతుంది. ఎవరైనా పేషెంట్లు గట్టా తీసుకెళ్లాల్సి వస్తే ఏంటి పరిస్థితి మరి?
అది ఇక చాలా ప్రాబ్లం అండి. కార్లో వెళ్తాం, ఈ రోడ్లో పేషెంట్లు వెళ్తా కుదరదండి.
ఎమర్జెన్సీ అయినా కష్టమే.
ఎమర్జెన్సీ అయినా కష్టమే, అంబులెన్స్లో వెళ్తామే కదా.
ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చారు కదా, ఈ రోడ్డు వేస్తున్నారు, మరి రోడ్డు వేపిస్తున్నారు.
రోడ్డు అయితే మాకు మంచిదేనండి. దానివల్ల మాకు టైము ఆదా అవుద్ది, ప్లస్ రిపేర్లు తక్కువ అవుతాయి, మైలేజ్ కూడా ఎక్కువ వస్తుందండి.
మీరు తిరిగే ఏరియాలో కూడా
కొన్ని పల్లెటూరులో మాత్రం ఇలాగే ఉందండి. విజయవాడ సిటీలో వరకు మా వరకు పర్వాలేదు, బాగానే ఉంది.
మీరు సిటీలో ఉంటారు కాబట్టి మీకు పర్వాలేదు.
అవును
అయితే ఈ రోడ్లు వేయడం వల్ల అయితే మీకు చాలా ప్లస్ అవుతుంది ఇప్పుడు.
అవునండి,
పెట్రోల్ కావచ్చు, అదే మైలేజ్ కావచ్చు.
మైలేజ్ కావచ్చు, టైం కానీ ఆటో రిపేర్లు కానీ కొంచెం తగ్గుతాయి.
కస్టమర్లు ఏమైనా మరి గతకల గుంతల రోడ్లో తీసుకెళ్ళేటప్పుడు?
ఏముందండి, కొంచెం జాగ్రత్త చూసి పోనీ బాబు, నడుములు ఇరిగిపోతాయి అని చెప్పేవాళ్ళు.
ఓకే.
ఇలా పోస్తే అంత చాలా అంత శుభ్రంగా ఉంటుంది. జనాలు ప్రాణాలకి హాని కలగకుండా శుభ్రంగా ఉంటుంది. అది ఇదివరకు కనపడిందిగా రోడ్లు.
ఇంతకుముందు ఎలా ఉండేది? అంటే మీరు మీ ఇక్కడ మీరు రెగ్యులర్గా వెళ్తుంటారు కదా.
అసలు మామూలుగా తెనాలి రావాలంటే చుక్కలు కనపడేవి. ఆ గతుకుల దెబ్బకి ఒకసారి వెళ్తే రెండోసారి వెళ్దామంటే భయం వేసేది, అలా ఉండేది.
ఆటో రిపేర్లు గట్రా ఎక్కువయ్యావా?
అసలు మామూలుగా అండి ఎక్కడెక్కడ జాయింట్లు ఊడిపోతున్నాయి. నెలకు ఒకసారి బాగు చేసుకోవాల్సి వస్తుంది, వెల్డింగ్లు పెట్టించుకోవాల్సి వస్తుంది.
ఓకే, గత ప్రభుత్వం అసలు పట్టించుకోలేదు ఈ రోడ్ల పైన.
ఏం పట్టించుకుంది? ఐదు సంవత్సరాలు ఏడ పని చేసుకుంది, చెయ్యకే కదా ఇబ్బందులు.
మరి ఇప్పుడు చంద్రబాబు గారు రోడ్డు వేస్తున్నారు, హ్యాపీ అన్నా మీరు?
ఎందుకుంది హ్యాపీ? ఓట్లు వేసింది ఎందుకు హ్యాపీగా ఉండాలనేగా nara lokesh గారిని గెలిపించుకుంది.
ప్రమాదాలు కూడా ఓకే, అందుకనే గెలిపించుకున్నారా?
అంతే.
ఓకే, మరి ప్రమాదాలు ఎక్కువ జరిగాయి ఈ రోడ్లో మరి?
ఎందుకు జరగలేదండి? తెనాలి నిన్న మొన్న రెండు రోజుల క్రితం కూడా తెనాలి దగ్గర జరిగింది. స్పాట్ డెడ్ ఒక అతను లారీ ఎక్కి వెళ్ళిపోయింది, గతుకుల్లో పడి కింద పడి.
ఓ అవునా, ఓకే అన్న, ఎలా ఉండదు అన్న ఇంతకుముందు రోడ్డు మీరు చెప్పండి.
బాగు చండాలంగా ఉండేదండి, ఇప్పుడు బాగానే ఉంది. కాదు దీన్ని డబల్ రోడ్ చేయాలండి. ఎప్పటి నుంచో గత ఇరవై సంవత్సరాల నుంచి ఏ గవర్నమెంట్ వచ్చినా పట్టించుకోవట్లా. ఆ రౌసీ గారు సీఎం కాడి నుంచి దీన్ని ఈ ఈ రోడ్డుగా ఇంకా డబల్ చేయాలని ఎప్పటి నుంచో ఉంది.
ఓకే
మంగళగిరి టు తెనాలి అవట్లేదు. మరి ఇప్పుడన్నా అవుతుందో ఈ ప్రభుత్వంలో చూడాలి. అది మా కోరిక అయితే అది.
ఓకే ఓకే thank అన్న. ఎక్కడి నుండి వస్తున్నారు అన్న మీరు?
కొండపల్లి నుంచి
కొండపల్లి నుండి వస్తున్నారు. ఎటు వెళ్తున్నారు?
తెనాలి వెళ్తున్నాం.
తెనాలి వెళ్తున్నారు. ఎట్లా ఉండేది ఈ రోడ్డు ఇంతకుముందు?
బాగోదు, చాలా నుంచి బాగోదు,
ఎప్పుడు ఎన్ని నెలలు అవుతుంది? నెల రోజుల నుండి బాగోలేదా? రెండు నెలల నుండి బాగోలేదా?
ఏడు సంవత్సరాల నుంచి బాగోలేదు.
ఏడు సంవత్సరాల నుండి బాగోలేదు. మరి గత ప్రభుత్వం ఐదేళ్ళు ఉంది కదా, ఐదేళ్ళలో మరామతులు ఏం చేయలేదా రోడ్డుకి సంబంధించి?
లైట్గా చేశారు, ఎక్కువగా ఏం చేయలేదు. ఈ ప్రభుత్వంలో రోడ్డు వేస్తున్నారు.
రోడ్డు వేస్తున్నారు, గుంతలు పూర్తి రోడ్డు వేస్తున్నారు ప్రభుత్వం వచ్చిన వెంటనే. అట్లా ఎటువంటి ఈ రోడ్డు బాగోకపోవడం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఫేస్ చేశారు మీరు గత ఐదేళ్ళు ఏడేళ్ళు?
చాలా ఫేస్ చేసాం. ట్రాఫిక్ జాము ట్రాఫిక్ జాము బాగా ఇబ్బంది. రావాలన్నా చేయాలన్నా సరే చాలా లేట్ అయిపోతుంది. ఇప్పుడు పర్లేదు.
బైక్ రిపేర్లు ఇవన్నీ ఎక్కువ అయ్యేవి, ప్రమాదాలు ఎట్లా ఎక్కువ జరిగేవా?
ప్రమాదాలు బాగా జరిగాయి, బాగా బాడీ ఇంజూరీ కూడా అయ్యేది.
బాడీ పెయిన్స్, బ్యాక్ పెయిన్ ఎట్లా వచ్చేసింది? ఇప్పుడు హ్యాపీనా? చంద్రబాబు గారు వచ్చిన వెంటనే రోడ్డు వేపిస్తున్నారు, తెనాలి టు విజయవాడ రోడ్డు.
ఈ రోడ్డే కాదు, చాలా రోడ్లు పడుతున్నాయి. మేము చాలా హ్యాపీ,
అదే అదే మొత్తం ఓవరాల్గా రాష్ట్రంలో ఉన్న అన్ని రోడ్లు కూడా వేపిస్తామని చెప్తున్నారు ఆయన.
చాలా హ్యాపీ.
ఈ ప్రభుత్వం బాగా చేస్తుంది అంటారా? చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, నమ్మకం ఉందా?
చేస్తారు ఉంది.
ఇస్తారు మంగళగిరి,
ఎక్కడి నుండి వస్తున్నారు బాబాయ్? మంగళగిరి. ఇప్పుడు ఎక్కడ ఎంతవరకు వెళ్తున్నారు?
ఇక్కడ కాజీపేట, కొలకలూరు కాజీపేట.
కొలకలూరు, కాజీపేట. ఏంటి బాబాయ్ ఎలా ఉండేది ఈ రోడ్డు ఇంత ముందు?
అంతకుముందు గలీజ్ గలీజ్గా ఉండేదండి, ఇప్పుడు కొద్దిగా పోతున్నారుగా, బాగానే ఉంది.
రోడ్డు పోతున్నారు కదా, గుంతలు పూర్చేసి మళ్ళీ పైన రోడ్డు పోతా రోడ్డు పోతున్నారు.
బాగానే ఉంది ఇప్పుడు. అంతకుముందు అసలు మరీ గలీజ్గా ఉండేది.
వెళ్ళడానికి ఇబ్బంది ఉండేదా బాగా?
బాగా డైలీ వెళ్తుంటాం కదా, నేను డైలీ వెళ్ళి వస్తుంటాం బేరానికి, ఇబ్బంది బాగా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు బాగా పోతున్నారు మళ్ళీ.
పోతున్నారు. ప్రమాదాలు ఎక్కువ జరిగాయని చెప్తున్నారు, నిజమేనా? ఇంతకుముందు
జరుగుతున్నాయండి లైన్లు, దారుణం జరిగింది గుంటల వల్లే.
గుంతల వల్లేనా? ఏంటి కొంతమంది అంటున్నారు బండికి రిపేర్లు ఎక్కువైపోతున్నాయి ఈ గుంతలు ఉండడం వల్ల అంటున్నారు, నిజమేనా?
రిపేర్లు వస్తాయి కదా మరి.
ఇప్పుడైతే చంద్రబాబు గారు రోడ్డు పోతున్నారు, కొత్తగా రోడ్లు వేస్తున్నారు మొత్తం, తెలిసిందా?
పోతున్నారు పోతున్నారు కదా, బాగానే ఉంది ఇప్పుడు.
ఇప్పుడు మీకు మీ ఊరు నుండి మంగళగిరి వెళ్ళడానికి సింపుల్ అవుతుంది మీకు.
సింపుల్, చాలా సింపుల్ అయింది, బాగానే ఉంది అంతా.
ఓకే అన్న, బస్సు ఎక్కడి నుండి ఎక్కడి వరకు అన్న సర్వీస్?
రేపల్లి టు విజయవాడ.
విజయవాడ. ఎట్లా ఉండేది ఈ రోడ్డు ఇంత ముందు?
బాగుండేది కదా, బాగా చండాలం గోతులు, పెద్ద పెద్ద గోతులు ఉండేవి, బాగుండేది కాదు, బాగా ఇబ్బంది పడేవాళ్ళం, టైర్లు పగిలిపోయాయి, బాగా ఇబ్బంది ఉండి. ఇప్పుడు పర్లేదు.
ఎప్పటి నుండి ఇష్యూ ఎప్పటి నుండి ఉండేది రోడ్లు బాగోకుండా?
వన్ ఇయర్ పైన, two years.
One year, two years.
ఈ బస్సు కొని టూ ఇయర్స్ నేను.
మీ బస్సు మీరు టూ ఇయర్స్ నుండి వస్తున్నారు, అట్లానే ఉంది. ఆ టూ ఇయర్స్ ఏం పట్టించుకోలేదా?
అట్లనే ఉంది, పట్టించుకోలేదు. ఇప్పుడు పర్లేదు, బాగుతున్నారు, బాగానే ఉంది ఇప్పుడు, బాగా వేసారు.
ఇప్పుడు రోడ్డు వేస్తున్నారు కదా, బాగానే ఉందా? పాసింజర్స్ ఏమనేవారు మీతో బస్సులో వచ్చేటప్పుడు?
నడులు పోయాయి, బాగా ఇబ్బంది పడేవాళ్ళం, బాగా ఇబ్బందిగా ఉందని చెప్పేవాళ్ళు.
ఓకే, పాసింజర్స్ అంతా.
బాగా బస్సులు కూడా ఆగమైపోయినాయి, బాగా బాగా ఆగమైపోయి బాగా రోత రోత అయిపోయింది. ఇప్పుడు బాగానే పోతున్నారు, రోడ్ల వరకు అయితే బాగానే పోతున్నారు, బాగానే ఉంది, ఎక్సలెంట్.
గతంలో ఐదేళ్ళు కూడా ఎక్కడ రోడ్లు బాగాలేవని చెప్తున్నారు, నిజమేనా?
నిజమే, రోడ్లు ఎక్కడ బాగాలేదు, బాగా ఇబ్బంది, చాలా ఎదుర్కొన్నాం, బాగా ఇబ్బంది.
ఓకే, ఇప్పుడు బాగానే ఉంటుందంట రోడ్లు.
బాగానే ఉంది ఇప్పుడు, పర్లేదు. Okay, good, okay, thank you.
Good, okay, thank you. ఎలా ఉండేది అన్న ఈ రోడ్డు ఇంతకుముందు విజయవాడ టు తెనాలి?
అంతకుముందు గతుకులు గుంట గుంటలుగా ఉండేదన్న బాగా, ఇప్పుడు కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది.
మీరు సర్వీస్ చేస్తుంటారా రెగ్యులర్గా?
అవునవును, తెనాలి కంఠం రాసుకుంటారు.
ఎక్కడి నుండి ఎక్కడ సర్వీస్ చేస్తుంటారు మీరు? ఓకే, ఇంతకుముందు పట్టించుకోలేదా పాత ప్రభుత్వం?
లేదు ఇక లోగడంతా గుంటలు గుంటలు బాగా రోడ్డు అంతా ఇప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడు చంద్రబాబు గారు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా రోడ్లు ఏమైనా రిపేర్ చేస్తున్నారు, అట్లనే కొత్త రోడ్లు కూడా వేస్తున్నారు. ఇప్పుడు గతంలో యాక్సిడెంట్లో ప్రమాదాలు ఎక్కువ జరిగావా?
జరిగినాయి బాగా, గుంటలు బైకులు ఆటోలు బాగా జరిగినాయి. ఇప్పుడు పర్వాలా, బాగుంది, రోడ్డు కూడా చాలా బాగున్నాయి.
బాగుందా రోడ్డు? బాగుందా? అమ్మ మీరు చెప్పండి అమ్మ, ఎలా ఉండేది మీరు వెళ్ళేటప్పుడు, ఆటోలో వెళ్ళేటప్పుడు రోడ్లు ఎట్లా ఉండేది?
ఇప్పుడు బా అప్పుడు బాగా ఇప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడు బాగానే ఉందా? కొత్త రోడ్డు వేస్తున్నారు కదా. గతంలో ఎటువంటి ఇబ్బందులు ఉండేవి మీకు రోడ్డు బాగోపోవడం వల్ల?
యాతన పడేవాళ్ళమే, చాలా యాతన పడేవాళ్ళం. ఇప్పుడు పర్వాలా.
ఇప్పుడు ఏదైనా ఒంట్లో బాగోకుండా విజయవాడ వెళ్ళాలంటే ఇదే రోడ్డు గుండా వెళ్ళాలమ్మా మీరు? ఇదే రోడ్డుగా గుంతలన్నీ వెళ్ళాలి మీరు.
అంతే.
ఓకే, మరి చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, బాగా చేస్తారంటారా?
బాగానే చేస్తున్నాడు.
పరిపాలన బాగా చేస్తారా?
బాగానే చేస్తున్నాడు.
జగన్ది బాగుందా, చంద్రబాబు గారిది బాగుందా మీకు?
చంద్రబాబు గారిదే బాగుంది.
చంద్రబాబు గారిదే బాగుందా? నిజమే.